సర్వనాశనం చందమామ కథ. శబరవన ప్రాంతంలో ఒక రైతు ఉండేవాడు. అతను వ్యవసాయం చేయటానికి వనమంతా తిరుగుతూ ఉండగా ఒకచోట మొక్కజొన్న, కంద పండించడానికి అనువైన ప్రదేశం కనబడింది. దగ్గరలోనే ఏరు ఉంది. దాన్ని ఆనుకుని కొండలున్నాయి. అతను ఎంచుకున్న భూమికి ఉత్తరంగా అరణ్యం ఉంది. మర్నాడు రైతు తాను ఎన్నుకున్న పొలంలో ఉన్న చిన్న చిన్న చెట్లు, పొదలు నరకటానికి గొడ్డలి, కత్తి తీసుకుని వెళ్ళి పని ప్రారంభించాడు. ఎవరా చెట్టు కొట్టేది అన్న ప్రశ్న అతను వినిపించింది. అతను ఆశ్చర్యపోయి నిటారుగా నిలబడి చుట్టూ కలిగి చూశాడు. ఎవరూ కనిపించలేదు. తాను భ్రమపడ్డాననుకుని మళ్లీ పొదలను కొట్టసాగాడు. ఎవరా కొట్టేది అన్న ప్రశ్న మళ్లీ వినిపించింది. ఈసారి అతనికి ఆ ధ్వని దక్షిణాన ఉన్న చెట్ల నుంచి వచ్చినట్లు తోచింది. ఈ ప్రక్కన ఉన్న లోయలో ఉండే రైతును వ్యవసాయం చేయటానికి భూమి బాగు చేసుకుందామనుకుంటున్నాను అని అతను ఆ కనబడిన గొంతులకు సమాధానం చెప్పాడు. సరే, మేం కూడా సాయం చేస్తాం అన్నాయి ఆ కంఠాలు. మరుక్షణమే తన భూమిలో ఉన్న చెట్లు, పొదలు వేళ్లతో సహా పైకి లేచి పక్కన పడిపోవటం అతనికి కనబడింది. అంతేకాదు, చూస్తూ ఉండగానే అతని పొలం అంతా శుభ్రంగా చదునైపోయింది. ఎన్నో రోజులు పట్టుతుందనుకున్న పని కొద్ది గడియల్లో పూర్తి అవడంతో రైతు పరమానందభరితుడై అరణ్యం కేసి తిరిగి మీ సహాయానికి చాలా కృతజ్ఞుణ్ణి అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. అతని భార్య అతనికి భోజనం పెడుతూ పొలం పని చురుగ్గా సాగుతున్నదా అని అడిగింది. చురుగ్గానా? అంత చురుకు పని నా జన్మలో ఎరగను అన్నాడు రైతు. పొలం ఎక్కడ ఏర్పాటు చేశావు అని భార్య అడిగితే రైతు ఏమీ సమాధానం చెప్పలేదు. మర్నాడు అతను పొలానికి వెళ్ళి అక్కడ పడి ఉన్న తుక్కంతా తగలబెట్టసాగాడు. ఎవరా మంటలు పెట్టేది అని మళ్లీ గొంతులు ప్రశ్నించాయి. నేనే రైతును, ఎండుకంపంతా కాల్చేస్తున్నాను అన్నాడు రైతు. సరే, మేం కూడా సహాయం చేస్తాం అన్నాయి కంఠాలు. పొలంలో ఉన్న కంప కలుపు కుప్పలు కుప్పలుగా పోగైంది. అన్ని కుప్పలు ఒక్కసారిగా మండాయి. రైతు ఇంటికి పోతూ కనబడిన సహాయకులకు ధన్యవాదాలు తెలుపుకున్నాడు. మూడోనాడు రైతు పొలానికి వెళ్ళి కొట్టిన చెట్లను కట్టెలు కొట్టి పొలం అంచున పేర్చనారంభించాడు. ఎవరా కట్టెలు కొట్టేది అని కంఠాలు అడిగాయి. నేనే రైతును, కొట్టేసిన చెట్లను వంట చెరుకు చేసుకుంటున్నాను అన్నాడు రైతు. మరుక్షణం చెట్లన్నీ కట్టెపేళ్ల కట్టలుగా తయారై ఒక పక్కగా చేరాయి. రైతు పలుగుతో వేళ్లు తవ్వనారంభించేసరికి 100 మంది తవ్వుతున్నట్లుగా పొలం అంతటా నేలలో ఉన్న వేళ్లన్నీ పైకి వచ్చేశాయి. రోజూ ఇలాగే జరిగింది. అతను ఒక చాలు దున్నేసరికి పొలమంతా చాళ్లు దున్ని ఉన్నది. అతను సగం పొలంలో కంద, సగం పొలంలో మొక్కజొన్న వేద్దామనుకున్నాడు. కానీ అతనికి ఏమీ శ్రమ లేకుండా ఆ పనంతా ఎవరో చేసి పెట్టారు.
అది మొదలు రైతు రోజు పొలానికి వెళ్ళి పైకి వచ్చే జొన్న మొక్కలను, కంద పిలకలను చూసుకుని ఎంతో ఆనందించేవాడు. అతను అనుకున్నట్టే ఆ నేల ఈ రెండు రకాల పంటలకు చాలా మంచిది. మొక్కలు ఏపుగా పెరిగి పొలమంతా పచ్చగా నయనానందంగా ఉన్నది. ఆ పొలంలో ఒక్క కలుపు మొక్క లేదు. కలుపు పని కూడా ఎవరో చేస్తున్నారు. తన భర్త పొలం పని ఏమీ చేస్తున్నట్టే కనబడలేదు రైతు భార్యకు. అడవి బాగుచేసి వ్యవసాయం చేసేవాడికి చచ్చి చెడినంత పని. విత్తులు నాటినాక కలుపు తీసే పని ఉంటుంది. ఏనాడు తన భర్త అలసిపోయి ఇంటికి రాగా ఆ ఇల్లాలు చూడలేదు. ఎక్కడ నువ్వు చేస్తున్న పొలం? ఎన్నిసార్లు అడిగినా చెప్పవే అని ఆమె భర్తను అడిగింది. ఎక్కడో ఉందిలే, ఎక్కడైతేనే అని రైతు మాట తప్పించాడు. అతని అసలు భయం ఏమంటే ఏ దేవతలో దయతెలిచి తనకు అంతులేని సహాయం చేస్తున్నారు. తన భార్యను పొలానికి రానిస్తే ఆ దేవతలకు ఆగ్రహం వచ్చే పని ఏం చేస్తుందోనని. ఒకనాడు అతను పొలానికి వెళ్ళాడు. మొక్కజొన్న కండెలింకా పాలపుట్టలు, అవి ముదరటానికి, కందదుంపలు ఊరటానికి కనీసం 3-4 వారాలైనా పడుతుంది. అప్పటికి కానీ తన యత్నం ఫలించదు. ఇలా అనుకుని ఆనందాతిశయంతో గొంతెత్తి పాడుకుంటూ కాలిబాటన ఇంటిదారి పడ్డాడు రైతు. ఇంటి సమీపంలో అతనికి భార్య ఎదురొచ్చి, పాట బాగానే ఉందిలే, ఇంట్లో పొయ్యిలో కట్టెలు లేవు, సాయంకాలానికి పొయ్యిలో పిల్లి లేచే మార్గం చూడు, ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని పాడుకుందువు గాని అన్నది. పొదల్లోకి వెళ్ళి ఎండు పుల్లలు ఏరుకురాలేవా? అది కూడా నేనే చెయ్యాలా అన్నాడు రైతు చిరాగ్గా. భూమి బాగు చేసినప్పుడు బోలెడంత వంట చెరుకు వచ్చి ఉండాలే, ఎండు పుల్లలు ఏరుకొచ్చే కర్మే. ఇంతకీ నీ పొలం ఎక్కడున్నది చెప్తావా? నన్ను పుట్టింటికి వెళ్ళిపోమంటావా అన్నది రైతు భార్య. ఎందుకు చెప్పను, రహస్యమా అంటూ రైతు తన భార్యకు దారి గుర్తులు చెప్పి కట్టెలు తీసుకుని త్వరగా మాత్రం రా, రాత్రికి తిండి లేకుండా మార్చుకు అన్నాడు. భార్య బయలుదేరుతూ ఉంటే అతను ఆమెను వెనక్కి పిలిచి, చూడు, నిన్నెవరైనా ప్రశ్నలు వేస్తే సమాధానం మట్టుకు చెప్పకు, విననట్లు ఊరుకో అని హెచ్చరించాడు. ఆమె పొలాన్ని చేరుకుని ఏపుగా పెరిగిన పంట చూసి చాలా ముచ్చటపడింది. ఆమె ఒక జొన్నకంట విరిచి వేలితో నొక్కి చూస్తూ ఇంకా ముదరాలి అనుకున్నది. అంతలోనే ఎవరా కండెలు విరిచేది అన్న ప్రశ్న వినబడింది. తన భర్త చేసిన హెచ్చరిక మర్చిపోయి ఆమె చుట్టూ చూస్తూ, నువ్వెవరు అడగటానికి, ఇది మా పొలం అన్నది. అదే సమయంలో ఆమె దృష్టి కంద మొక్కల మీద పడింది. ఆమె ఒక కందదుంపను పుల్లగించి పైకి తీసింది. ఎవరా కందదుంపలు తీసేది అని మళ్ళీ ప్రశ్న వినబడింది. మా దుంపలు నేను తీసుకోవడానికి నీ అనుమతి ఏమిటి అన్నది రైతు భార్య. సరే, మేము సహాయం చేస్తాం అని ఎవరో అదృశ్య వ్యక్తులు అనటం వినిపించింది. మరుక్షణం చేలో ఉన్న కండెలన్నీ పెళ్ళపెళ్ళా విరిగి పోగులు పడ్డాయి. కందదుంపలన్నీ పైకి వచ్చేశాయి. రైతు భార్యకు చెప్పరాని భయం పుట్టుకొచ్చింది. ఆమె కట్టెలు తీసుకోవడం కూడా మర్చిపోయి ఇంటికి పరిగెత్తిపోయింది. భర్త ఏం జరిగిందని అడిగితే ఆమె నోట మాట రాలేదు. రైతు వెళ్ళి తన పొలాన్ని చూసుకుంటే అంతా సర్వనాశనమై ఉన్నది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.